ప్రభువునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? సో మీరు ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. ప్రతి ఒక్క మాటను మనం ధ్యానం చేయటం వల్ల దేవునికి దగ్గరగా మనం జీవించినట్టయితే ప్రభు ద్వారా మనం దీవెనలు పొందుకుంటాము. సో అందరు మీరు ఈరోజు ఎవరైతే ఫ్రీగా ఉన్నారో వాళ్ళు, ఇది షార్ట్ మెసేజ్ కాబట్టి చూడండి, ఇది బైబిల్ స్టడీ కింద మీరు ఇంకా ప్రభువుని తెలుసుకొని దేవుని యందు మీరు ఎక్కువ ఎంత ఎక్కువగా మీరు లోతుగా ధ్యానం చేస్తే దేవుని వాక్యాన్ని తద్వారా దేవుని ద్వారా మీరు బలం పొందుకొని గొప్ప దీవెనలు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో ఈరోజు ఒక షార్ట్ మెసేజ్ ద్వారా మీ ముందుకి రావటానికి ప్రభు చేసిన సహాయాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను, కనపరుస్తున్నాను. ఈ మాటలు నాతో చెప్పండి. ఓ దేవ, ఓ దేవ, వాక్యమైన యేసయ్య, మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, నీకు మరింత దగ్గర రావటానికి సహాయం చేసి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు ఒక షార్ట్ మెసేజ్గా చాలా మంచి మెసేజ్, ఆత్మీయ మెసేజ్ ఈరోజు. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉన్నట్టయితే మీరు ఈ వాక్యం మిమ్మల్ని అందరూ కూడా ఆత్మలో మిమ్మల్ని బలపరుస్తుంది. తద్వారా మీరు మెండైన దీవెనలు పొందుకుంటారు. ఫస్ట్ సమూయేలు గ్రంథము తెలుసు కదా, సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందామండి. First Samuel, if you have the Bibles please turn to the word of God. First Samuel twenty fifth chapter one two three, ఒకటి రెండు మూడు వచనాలు చదువుకున్నాం. ఇది కర్మేలులోని మాయోనందు ఆస్తి గల వాడు ఒకడు ఉండెను, కాపురం ఉండెను. అతడు బహుభాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలు వెయ్యి మేకలు ఉండెను. అతడు కర్మేలులో తన గొర్రెల బొచ్చు కత్తిరించుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు. అతని భార్య ఎవరు? ఆ భార్య పేరు అబీగయీలు. విన్నారా పేరు? ఆ మాట అండర్లైన్ చేసుకుని ఆ భార్య పేరు అబీగయీలు. అబీగయీలు. ఈ స్త్రీ సుబుద్ధి గలదే, రూపవసే ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడు, దుర్మార్గుడు ఉండెను. అతడు కాలేబు సంతతి వాడు. ఈ చదవబడిన వాక్యాన్ని దేవుడు దీవించును గాక.
చదవబడిన వాక్యాన్ని దేవుడు దీవించును గాక. సో మనం బైబిల్లో తెలుసు కదా, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంలో మనం మూడు వ్యక్తులు కనపడతారు, ముగ్గురు. ఒకటి దావీదు, రెండోది నాబాలు, మూడో వాళ్ళు ఎవరు? అబిగయలు. అబిగయలు అబిగయలు ఎవరంటే ఏమో ఎవరు? అవి నాబాలు యొక్క భార్య. ఇక్కడ మనం చూసినట్టయితే కర్మేలు తెలుసు, కర్మేలు ఉంది. ఇప్పుడు దావీదు తెలుసు కదా, దావీదు ఈ యొక్క నాబాలు ఇద్దరు కూడా ఫ్రెండ్స్. ఎందుకంటే సౌలు ఎప్పుడైతే దావీదుని గోలియాతుని చంపినప్పుడు దావీదుకి గొప్ప కీర్తి, గొప్ప పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎప్పుడైతే దావీదుకి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చిందో, దావీదుకి వచ్చిన పేరు ప్రఖ్యాతులను బట్టి సౌలు అసూయ పెంచుకొని దావీదుని చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. ఎంతమందిని వేసుకొని? మూడు వేల మందిని వేసుకొని రాజుగా పరిపాలన చేసేది వదిలేసాడు. దావీదు చంపడానికి వెళ్తున్నాడు. అంటే ఎవరు? సౌలు. దావీదుని ఏ విధంగా చంపుదామని, ఎందుకంటే అసూయ. అంత జనంతో ఏమనుకుంటున్నా అంటే దా సౌలుకి వెయ్యి జయాలు, దావీదుకి పదివేలు జయాలు, ఆ మాట వినపడుతుందంట. అప్పుడు దావీదుని ఎంటపడుతున్నాడు సౌలు, మూడు వేల మందిని వేసుకుని ఎంటపడతా ఉంటే అప్పుడు దావీదు పారిపోయి ఎక్కడ ఉన్నాడు? ముందు ముందు ఎంగేది గృహంలో ఉన్నాడు. ఎంగేది అరణ్యంలో గుహల్లో దాగి ఉన్నాడు అన్నమాట. తర్వాత అక్కడి నుంచి కర్మేలు పర్వతానికి వస్తాడు. కర్మేలు కర్మేలను ఊరికి వచ్చేసి అక్కడ మాయోను ప్రాంతంలో కూడా దావీదు పక్కనే ఉంటాడు. ఈ దావీదును నాబాలు ఇద్దరు కూడా ఫ్రెండ్సే. ఎందుకంటే నాబాలు ఏంటంటే వాడు మొరటివాడు, వాడు ఒక స్కౌంట్లు అంటారు బైబిల్ వాడంతా దుర్మార్గుడు అంటాడు. అంత దుర్మార్గుడు అంటే తెలుసు కదా, వాడు ఒక మహా చెడ్డవాడు, మంచి ధనవంతుడే, బహుధనవంతుడు నాబాలు. కానీ వాడు చెడ్డవాడు. అతని భార్య ఉంది, అతనికి ఎన్ని వేలు ఉన్నాయంటే గొర్రెలు? మూడు వేల గొర్రెలు ఉన్నాయంట, వెయ్యి మేకలు. అంటే మూడు వేల గొర్రెలు ఈరోజు ఎంత చూసు ఆస్తి ఉంటుంది? మూడు వేలు ఒక గొర్రె ఎంత సుమారుగా మూడు వేల అమ్ముద్దే నాలుగు వేలు, మూడు వేలు ఇంటూ మూడు వేలు దాదాపు తొమ్మిది కోట్లు. అంటే మంచి ఆస్తి పరుడు, బహుధనవంతుడు. వెయ్యి మేకలు, అవి కూడా మామూలుగా మూడు నాలుగు కోట్ల ఆస్తి ఉంటుంది. అతని భార్య వచ్చేసి ఈడు మహ మహు ఏంటి వాడు మోటువాడు. మోటు అని తెలుసు కదా, మొరటివాడు, మొరటోడు, బహు చెడ్డవాడని బైబిల్లో ఉంది. ఈయన భార్య ఉంది కదా, ఆయన భార్య పేరు అబిగయల్. అబిగయల్ ఏమిటంటే ఈయన సుబుద్ధి గల స్త్రీ అంట. సుబుద్ధి గల స్త్రీ అయి రూపవసి. సుబుద్ధి అంటే ఏంటి? మంచి గుణము గల స్త్రీ. దేవుని స్తోత్రం. ఇప్పుడు నాబాల్లో నాబాలు చెడ్డవాడే, కానీ భార్య ఎలాంటి భార్య అంటే సుబుద్ధి గల స్త్రీ.
ఆమె రూపస్సి అంటే అందం అంట, అందం కలిగిన స్త్రీ రూపం. కొంతమంది అందం బాగా ఉందనుకోండి, ఎలా ఉంటారు వాళ్ళ మనుషులు? మనుషులు చూడటానికి అంత బాగుండిపోవచ్చు. ఏమో రూపస్సి అంటే చక్కని అందంగా కలిగి ఉంది, తద్వారా సుబుద్ధి అంటే మంచి బుద్ధి జ్ఞానము కలిగిన స్త్రీగా మనం గమనించాం. ఒకసారి దేవునామ హల్లే స్తోత్రం చెప్తారా? ఏమో మంచి బుద్ధి జ్ఞానం కలిగిన స్త్రీగా మనం గుర్తించాలి. ఎవరు? అబిగయల్లో. ఇప్పుడు దావీదు ఏం చేశాడంటే తనకున్న సేవకుని ఒక పది మంది సేవకుల్ని నాబాలు దగ్గరికి పంపిస్తారు. ఏం చెప్పంటారు? నీకు శుభం కలుగని చెప్పి ఇంతకుముందు వాళ్ళ ఏమి చెప్పంటారు దావీదు వాళ్ళకి మీకు శుభమని చెప్పండి నాబాలకి. ఇంతకుముందు దావీదు కూడా నాబాలకి హెల్ప్ చేసి తన యొక్క గొర్రెల్ని, తన యొక్క తర్వాత వాళ్ళ సహోదరులందరూ కూడా, తన యొక్క దాసులందరూ కూడా దావీదు సహాయం చేస్తారు. ఆ సహాయం చేసిన ఫ్రెండ్షిప్ని బట్టి దావీదు ఒక పది మంది దాసుల్ని నాబాలు దగ్గరికి పంపిస్తారు. ఎందుకు పంపిస్తారంటే మా దాసులకి ఏదైనా మీ దగ్గర ఉంటే ఆహారం ఇవ్వండి అని దావీదు చెప్పని పంపిస్తాడు తన దాసుని నాబాలు దగ్గరికి. సరే, ఆయన నాబాలు మరి గొప్ప ధనవంతుడు కదా, ఈయన ఏమడిగాడు? కేవలం అన్నపానములు ఇమ్మని అడిగాడు. దేవుని నామములో చెప్పండి. అన్నపానం అంటే భోజనము, తినటానికి తిండి, తాగడానికి ద్రాక్షరసము ఆ రోజుల్లో అయ్యమ్మని అడిగాడు. అప్పుడు ఏమంటా అంటే నాబాలు నాబాలు దావీదుని దూషిస్తాడు. ఎవరి యెష్షయి కుమారుడు, ఎవరి దావీదు అనేసి నోటికొచ్చినప్పుడు మాట్లాడతాడు. నోటికొచ్చిన ఎలా నువ్వు దేవుని బిడ్డలారా, మీరు ఎప్పుడు కూడా ఎంత మీరు ధనవంతులు అయినప్పుడు కూడా కానీ మీరు నోరు మంచిగా మాట్లాడాలి, మీరు దూషించుకోవడం ఎదుటి వారి మీద. ఇప్పుడు నాబాలు మంచి ధనవంతుడే, ఎవరైనా వచ్చి అడిగినప్పుడు దాసులు దావీదు దాసులు వచ్చి అడిగినప్పుడు వాళ్ళకి సహాయం చేయకపోయినా పర్లే, కానీ ఏం చేశాడంటే నాబాలు దూషించాడంట. ఎవరి ఎవరి దావీదు, ఎవరి యెష్షయి కుమారుడు చెప్పి దూషించినప్పుడు ఈ మాట తీసుకెళ్ళి దావీదుకు చెప్పినప్పుడు దావీదు ఏం చేస్తాడంటే నాలుగు వందల మందిని సిద్ధం చేసుకొని నాబాల్ని చంపటానికి బయలుదేరతాడు. దేని పెట్టారు ఎందుకని తెలుసు కదా, అవమానపరిచాడు దావీదుని, దావీదుని దూషించాడు. ప్రతిరోజు దేవుని బిడ్డలు ఎంత మీరు అవమానం, ఎంత మీరు ధనవంతులైనప్పుడు కూడా దేవుని బిడ్డలు ధనం కలిగి ఉండటం తప్పని చెప్పట్లేదు. మీరు ఎంత ధనము, ఎంత మీరు సమృద్ధి, ఎంత మీరు ఆస్తి అంతస్తు కలిగి ఉన్నారు, మీరు అణిగి మణిగి ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. కొంతమందికి ఏమైందంటే ధనము బాగా సంపాదించిన తర్వాత ఎక్కడ వాళ్ళు ఎక్కడ వస్తాయంటే కళ్ళు నెత్తుకొస్తాయంటే కళ్ళు. ఇప్పుడు నాబాలు కూడా బాగా ధనవంతుడు కదా, కాబట్టి కళ్ళు నెత్తుకొచ్చేసి దావీదుని దూషించాడు. తప్పు కదా ఇది. అప్పుడు దావీదు మహా కోపం చెంది నాలుగు వందల మందిని ఎమ్మటేసుకొని ఎవరిని నాబాలను చంపడానికి బయలుదేరుతాడు. అప్పుడు బయలుదేరేటప్పుడు ఒక దాసుడు వచ్చి, నాబాలు భార్య ఎవరు తెలుసు కదా, ఎవరు చెప్పండి పేరు స్క్రీన్ మీద ఎవరు నాబాలు భార్య ఎవరు? అబీగయీలుకు చెప్తారు. అబీగయీలు, అమ్మ దావీదు నాలుగు వందల మందిని వేసుకొని నీ భర్తను చంపడానికి వస్తున్నారని చెప్పి ఎప్పుడొచ్చి తన తన నాబాలు భార్య అబిగైలుకి చెప్పారు. అబిగైలు వెంటనే, అంటే అబిగైలు ఏముందంటే చురుకైన స్త్రీ అంటే ఎప్పుడైతే తన భర్తను చంపడానికి దావీదు వస్తున్నాడు కదా, మరి తన భర్తను చంపితే తనకు లాస్ కదా, తన కుటుంబం అంతా భర్తను కోల్పోతుంది. కాబట్టి నాబాలే అన్న అబిగైలు ఏం చేస్తుందంటే వెంటనే ఏం చేస్తుందంటే, అంటే చురుకైన స్త్రీ కాబట్టి ఒక మంచి మంచి పని చేయాలంటే వెంటనే లేచి త్వరపడి ఏదైతే తన భర్త ఇవ్వలేదు కదా, నాబాలు ఇవ్వలేదు, అన్నపానం అడిగాడు దావీదు ఇవ్వలేదు. కాబట్టి ఈమె ఏం చేస్తుందంటే వెంటనే లేచి, ఇక్కడ ఇరవై ఐదు అధ్యాయంలో ఉంటుంది, అంటే ఇరవై ఐదులో పద్దెనిమిది అధ్యాయం ఉంటుంది. అబిగే నాబాలుతో ఏం చేస్తుంది అంటే రెండు వందల రొట్టెలు, మాంసాన్ని, ద్రాక్షగళ్ళు, తర్వాత వచ్చేసి ఐదు మానికల ధాన్యాన్ని, ఐదు గొర్రెల మాంసాన్ని అన్నీ తీసుకొని రెడీ చేసి, అంటే అన్నపానములు, రొట్టెలు, మాంసము, ద్రాక్ష గెలలు, అంజూరపు గెలలు, దాదాపు ఐదు ఐదు గొర్రెల మాంసాన్ని తీసుకొని కానుక బయలుదేరింది దావీదుకి ఇద్దామని. కానుక దేవుని స్తోత్రం. ఎందుకంటే దావీదు మరి వచ్చి చంపేస్తున్నాడు కదా, కాబట్టి ఆ యొక్క ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమె కానుక తీసుకెళ్ళి దావీదుకి ఇచ్చినట్టయితే దావీదు శాంతపరచడానికి ఏమో ప్రయత్నించింది. దేవుని స్తోత్రం. అంటే ఏంటి, ఏమో మంచి సుబుద్ధి, సుబుద్ధి అంటే మంచి బుద్ధి కలిగే స్త్రీ, జ్ఞానవంతురాలు. కాబట్టి వెంటనే, అంటే హెబ్రీ స్త్రీలు చురుకైన వారు. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం చెప్తే హల్లెలూయా. ఏమో హెబ్రీ స్త్రీ కాబట్టి చురుకైన స్త్రీ. ఇంకోటి ఏంటంటే సుబుద్ధి గల స్త్రీ ఎవరని తెలుసు కదా, ఏమో అబిగైలు ఏముందంటే తన గుణం ఏంటంటే అబిగైలు సుబుద్ధి గల స్త్రీ. సుబుద్ధి అంటే ఏంటి, మంచి బుద్ధి. సామెతలు ఒక మాట ఉంటుందంట, సామెతలు పంతొమ్మిది పద్నాలుగు ఒక మాట చెప్తాను గుర్తుంచుకోండి. సుబుద్ధి గల భార్య, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం అంట. దేవుని స్తోత్రం చెప్తారా, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం అంట, అంటే దేవుడి గొప్ప బహుమానం అంట. నువ్వు మంచి భార్యను కలిగి ఉన్నావా దేవుని బిడ్డ, you will be blessed. నువ్వు మంచి భర్తను కలిగి ఉన్నావా my sister, you will be blessed. కాబట్టి సుబుద్ధి గల భర్త కానీ సుబుద్ధి గల భార్య కానీ పొందుకున్న దేవుని బిడ్డలు వారు ఎలాంటి వాళ్ళకి యెహోవా యొక్క దానం వాళ్ళు పొందుకున్నట్టు మీరు గమనించాలి. సో ఇక్కడ సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానముగా మనం గుర్తించాలి, సామెతలు పంతొమ్మిది పద్నాలుగు ప్రకారం. అప్పుడు ఏమైందంటే ఆ కానుక తీసుకొని బయలుదేరింది. అప్పుడు ఎక్కడంటే దావీదు అరణ్యములో అబిగైలు ఒక గాడిద మీద ఎక్కి వెళ్తూ ఉంటూ ఉంటుంది, తన దాసుని తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడు అరణ్యంలో దావీదుని కనుగొంటుంది. దావీదుకి ఎదురుపడి దావీదుకి ఏం చేస్తుందంటే, నా ఏలిన వాడు. ఎందుకంటే అంత ఈ అబిగైలు ఏంటంటే మంచి ప్రవర్తన గల స్త్రీ, మంచి మాట, దయగల మాటలు గల పొందింది. అంటే నీ యొక్క ఎలా నీ మాటలు ఎలా ఉండాలంటే ఎవరిని కించపరచు. దేవుని చెప్పండి. ఏం ప్రతిసారి ఏం మాట్లాడిందంటే అబిగైలు దావీదుని నా ఏలిన వాడా, నా ఏలినవాడ అని ఒక పదిసార్లు మాట్లాడుతుంది. నా ఏలు అంటే నా దాని ఇంగ్లీష్ దాన్ని ఏమంటా అంటే my lord, my lord. అదే మాట చాలాసార్లు ఉన్నాయి ఈ మాటలో. నా ఏలు అంటే ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఏడు వచ్చినా కూడా ఉంటుంది, అదే ఉంటుంది. నా ఏలినవాడ, నా ఏలు అని చెప్పేసి దావీదుని విన్నవించుకుంటుంది. నా ఏలు అంటే my lord, నా ఏలినవాడ అని చెప్పేసి దావీదుకి విన్నవించుకొని తను తీసుకెళ్ళిన కానుకొని ఇచ్చేసి నాకు దావీదుని వేడుకుంటుంది అన్నమాట. దావీదు వేడుకున్నప్పుడు దావీదు ఎప్పుడైతే అబిగైలు యొక్క మాట నా ఏలిన వాడు నా ఏలిన విన్నవించుకున్నదో అప్పుడు దావీదు కూడా మనసు మార్చేసుకొని దావీదు ఏం చేస్తాడంటే పగ తీర్చుకోడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక మనం ఒక మంచి విషయం గమనించాలి. అదే ఇప్పుడు అబిగైలు పోయి దావీదుని చంపకుండా ఆపుకున్నట్టయితే దావీదు చే నాబాలును చంపాడు అనుకోండి, అది శత్రు మీద పగ తీర్చుకోకూడదు. దేవుని స్తోత్రం చెప్ప. మన శత్రు మీద పగ తీర్చుకుంటున్నావా? అది దేవుని చిత్తం కాదు. ఇక దావీదు కూడా నాబాలుపై చంపాడు అనుకోండి, అబిగైలు లేకపోతే దావీదుపై నాబాలును చంపేవాడు. నాబాలును చంపినప్పుడు దావీదు మీద శాపం వస్తుంది. ఎందుకంటే పగ తీర్చుకోవటం దేవుని వంతు. నువ్వు శత్రువుని కూడా ఏం చేయాలి? నువ్వు మిత్రునిగా నువ్వు ప్రేమించాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఇక్కడ అబిగైలు ఉన్న లక్ష్యం ఏంటంటే ఆమె ఒక ప్రవక్తి లక్షణం గల స్త్రీ. ప్రవక్తి అంటే ఏమంటారు? ప్రవక్త తెలుసు కదా, ప్రవక్త ప్రవక్తి అంటే తన ముందే తెలుసుద్దామంట. దావీదుని పగ తీర్చుకోకుండా వెళ్ళి నా ఏలిన వాడ నా ఏలిన వాడిని విన్నవించుకున్న తర్వాత దావీదు యొక్క మనసును మార్చింది దేవుని మనసు. అంటే సుబుద్ధి ఏముందంటే సుబుద్ధి గల స్త్రీ దయగల మాటలు శత్రువుని కూడా మిత్రుని మారుస్తుంది. దేవుని మనసు చెప్పండి. ఇప్పుడు నాబాలు శత్రువు కదా, నాబాలు యొక్క భార్య ఏం కూడా దావీదు శత్రువే కదా. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే అబిగాయలు సుబుద్ధి గల మంచి మాటలు మాట్లాడి మంచి ప్రవర్తన ప్రదర్శించి మంచి ప్రదర్శించి మంచి దయగల మాటలు మాట్లాడినప్పుడు దావీదు కూడా ఆ మాటలను ఆలకించేసి దావీదు మనసు మార్చుకున్న దేవుని స్తోత్రం. దావీదు కూడా తన హృదయాన్ని మార్చేసింది అబిగాయలు. అప్పుడు దావీదు ఏమంటా అంటే ఒక మాట, అదే ట్వంటీ ఫిఫ్త్ అది ఇరవై ఐదు ముప్పై మూడు ఒక మాట చెప్పి మీకు ముగిస్తాను. నేను పగ తీర్చుకొనకుండా ఈ దినము ఈ దినమున ప్రాణము తీయకుండాను నన్ను ఆపినందుకు నీవు ఆశీర్వాదం పొందువుగాక, దేవుడు ఏం దీవించుగాక. అదే అబిగైలు పోయి ఆ యొక్క ఇద్దరి మధ్యలో సంఘర్షణ ఆపకపోతే దావీదు పోయి నాబాలుని చంపేవాడు. నాబాలుని చంపితే దావీదు పగ శత్రువు మీద పగ తీర్చుకుంటాడు. శత్రువు మీద పగ తీర్చుకుంటే అది దేవుని చిత్తం కాదు. కాబట్టి దావీదు దేవుని దృష్టిలో పాపం చేయకుండా అబిగైలు అడ్డుపడింది. అంటే దీని మన దీని యొక్క ఆత్మీయ మీనింగ్ ఏంటంటే దావీదు ప్రవక్తి లక్షణం గల స్త్రీ. దేవుని స్తోత్రం. ఈరోజు చాలా మంది సంఘాల బిడ్డలు ఉంటున్నారు కదా, నా తమ్ముళ్ళు, చెల్లెలు, అన్నలు, అక్కలు, మీరు అందరూ కూడా ప్రవక్తి బుద్ధి ప్రవక్త లక్షణం కలిగి మీరు ఉన్నట్టయితే దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకుంటారు. లాస్ట్గా ఇంకో మాట చెప్పేసి ముగిస్తాను. తర్వాత ఏముందో ఈ అబిగైలు ఉన్న ఇంకో లక్షణం ఏంటంటే ఏమో దేన మనసు కలిగిన స్త్రీ. దేమ అంటే దేన మనసు అంటే తగ్గింపు వినయము కలిగిన స్త్రీ. ఇది ఎలాగంటే ఒకసారి ఇరవై ఐదు నలభై ఒకసారి ఆ మాట చెప్పి ముగించేస్తాను. ఇరవై ఐదు నలభై ఒకటి వచ్చినము. ఆమె లేచి సాగిలపడి నా ఏలిన వాని చిత్తము, నా ఏలిన వాని సేవకులు కాలుకోటకు, నా ఏలిన వాని దాసులకు నేను నా ఏలిన వాని దాసురాలకు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి దేవుడి మాట దీవించిన కాక. ఇప్పుడు ఏమవుతుందంటే నాబాలు తర్వాత ఎప్పుడైతే ఈ జరిగిన సంఘటన గురించి నాబాలుకు చెప్పినప్పుడు తర్వాత దావీదు ఆగిపోతాడు. ఆగి అయిపోయింది. ఎందుకంటే దావీదు కూడా ఈ ఆక దావి పగ తీర్చుకోకుండా దావీదుని మార్చేస్తుంది కదా. అప్పుడు దేవుని అప్పుడు దావీదు ఏమంటా అంటే నువ్వు సమాధానం కలిగి ఇంటికి పంపిస్తాడు, నువ్వు సమాధానం కలిగి ఇంటికి పొమ్మని ఆమెతో చెప్తాడు. అప్పుడు అబిగైలు ఇంటికి వచ్చేసి తన భర్తకైనా ఆ ఎవరికి తన భర్తకైనా నాబాలుకు చెప్పుద్ది. నాబాలుకు చెప్పినప్పుడు ఏమైందంటే నాబాలు గుండె ఆగిపోయిందంట. గుండె రా గుండె ఆగిపోయి గుండె ఆగిపోయిందంట. ఆగిపోయిన తర్వాత ఏమైందంటే తర్వాత రా రాత్రి బిగిసిపోయాడంట. ఎందుకు అయ్యగారికి మరి ఆయన మందు పాటు ఉన్నాడంట. నాబాలు ఏం చేస్తున్నాడు? మంచి తినటం, త్రాగటం, మందు ఈరోజు మంచిగా ధనం ఉండటం మంచిది, కానీ మందు పార్టీలు ఆస్తి అంతస్తులు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా మందు కొట్టి మీరు జీవిస్తున్నారా? ఇక్కడ నాబాలు ఏం చేస్తుందంటే మందు తాగి మంచి పార్టీ చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే పోయి అబిగైలు ఆ మాట చెప్పిందో, దావీదు గురించి చెప్పిందో, అప్పుడు ఏమైపోయింది? గుండె ఆగిపోయి రాతి వల్ల అయిపోయాడంట నాబాలు. అప్పుడు పది రోజులకి నాబాలు చనిపోతాడు. చనిపోయిన తర్వాత అప్పుడు దావీదు, ఎందుకంటే మరి దావీదుకి మనసు మార్చింది కదా, దావీదుని పగ తీసుకొని చేసింది కదా, కాబట్టి దావీదు కోరుకుందన్నమాట, నేను అబిగైలును పెండాడతానని చెప్పేసి దావీదు తన శిష్యుల్ని పంపించినప్పుడు అబిగైలు ఆ మాట ఎంది. అప్పుడు అంటున్నమాట చివరికి అబిగైలు అప్పుడు ఏంటంటే దేవుని సాగిల పడిందంట. సాగిలపడి నా ఏలిన వానికి దాసురాలు నేను సిద్ధంగా ఉన్నానని చెప్పిన దేవుని నాకు దేవుని బిడ్డలారా. నా ఏలిన దాని అర్థం ఏంటంటే అంటే సాష్టాంగ నమస్కారం చేసిందంటండి దేవుని సన్నిధికి వచ్చి. నువ్వు దేవుని సన్నిధి నువ్వు నువ్వు దేని మనసు కలిగి ఉన్నావు దేవుని బిడ్డ, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు నువ్వు సాష్టాంగపడి దేవునికి నువ్వు నమస్కరించావా? నువ్వు నీలో ఉన్న తగ్గింపు వినయానికి సూచన సాగిలపడి దేవుని సన్నిధిలో సాగిలపడి నువ్వు అనుభవం కలిగి ఉన్నావా? నువ్వు ధన్యురాలువు దేవుని బిడ్డ, నువ్వు ధన్యురాలువు. My dear brothers and sisters, నా చెల్లెమ్మ తమ్ములు అక్కలు అవ్వలు, మీరు దేని మనసు కలిగి తగ్గింపు గుణం కలిగి దేవుని సన్నిధికి వెళ్ళి మీరు సాగిలపడి మీరు ప్రభువుకి మీరు మోకరించినట్టు, ప్రభువుకి మీరు మొరపెట్టినట్టయితే దేవుడు మీ యొక్క దేని మనసుని గుర్తించి తద్వారా మీరు గొప్ప దీవెనను పొందుకుంటారు. ఇక్కడ ఇందులో ఇందులో అబిగైలు కూడా దేని మనసు కలిగిన స్త్రీ కాబట్టి సాగిలపడే అనుభవం ఉంది కాబట్టి దేవుని సన్నిధిలో సాగిలపడి తద్వారా దావీదుకి భార్యగా ఉంటానని చెప్పేసి ఒప్పుకొని దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి తర్వాత ఏం చేస్తానంటే దావీదు దావీదు ఆయన పెళ్ళాడతాడు. దావీదు అబిగైల్ని వివాహం ఆడతాడు. తర్వాత కొంచెం పిల్లల్ని పుట్టింది అనుకోండి. ఇందులో అబిగైల్లో ఒక లక్షణం ఏంటంటే, ఏమా ఇప్పుడు దాకా మనం చూసాం కదా, అయిపోయింది సందేశాన్ని నేను ముగించేస్తున్నాను. సో దావీదు ఎందుకు అబిగైల్ని పెళ్ళాడంటే, ఏమైనా ఉన్నా ఏమైనా సుబుద్ధి గల స్త్రీ, మంచి స్త్రీ. తర్వాత ఏమైనా ఏముందంటే లక్షణాలు ఏమున్నాయి అంటే అనేక మంచి లక్షణం. ఈ రోజుల్లో మన సంఘంలో అనేక మంది బిడ్డలు, దేవుని బిడ్డలు ఉన్నారు, మంచి స్త్రీలు ఉన్నారు, మంచి పురుషులు ఉన్నారు. కానీ మంచి స్త్రీ, సుబుద్ధి గల స్త్రీ ఒక కుటుంబంలో ఒక ఉంటున్నట్టయితే తన కుటుంబాన్ని అంతా కూడా మంచి దీవెనలతో తన కుటుంబం అంతా కూడా కాపాడుకుంటుంది. అలాగే సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఒక ఆదర్శంగా ఉంటుంది. ఈరోజు ఎంతమంది అయితే దేవుని బిడ్డలు ఉన్నారు కదా, దేవుని బిడ్డలు మీరందరూ కూడా సుబుద్ధి గల స్త్రీలుగా మీరు ఉన్నట్టయితే అబిగైలు ఏ విధంగా సుబుద్ధి గల స్త్రీ ఉండి, రూపసిగా ఉండి, బుద్ధి జ్ఞానములు కలిగి, మంచి ప్రవర్తన కలిగి, అలాగే గొప్ప రాజు అయిన దావీదును కూడా మనసు వార్చి నాబాలుకు దావీదుకి జరిగే సంఘర్షణని ఆపి తద్వారా దేవుని పగ తీర్చుకోకుండా దావీదును ఆపుతుంది అబిగైలు. అదండి ఎంత గొప్ప స్త్రీ అంటే. ఒక చిన్న స్త్రీకి అంత నాలుగు వందల మందిని ఎదుర్కొనే సామర్థ్యం ఎలా వచ్చిందంటే, ఆమెలో ఏముంది, ప్రవక్త గల లక్షణం గల స్త్రీ. దేవునికి దేవునికి ప్రజలకి మధ్య ఎవరు ఉంటారు? ప్రవక్త ఉంటారు. అలాగే అబిగైలు కూడా దే ప్రవక్త గల లక్షణం కాబట్టి దావీదుని పగ తీర్చుకోకుండా ఆపింది. దేని బిడ్డలారా, మీరు కూడా దేని బిడ్డలారా, ఈ రోజుల్లో మీరు చాలామంది స్త్రీలు పురుషులు మీరు తగ్గింపు వినయం కలిగి మీరు ఉన్నట్లయితే, అబిగైలాగా మీకు తగ్గింపు వినయం కలిగి మీరు జీవించినట్టయితే మీరు దేవుని ద్వారా మీరు గొప్ప దీవెనలు పొందుకుంటారు. మీకు ఒక కుటుంబంలో సుబుద్ధి గల స్త్రీ ఆ కుటుంబానికి ఎంత దీవెనకరంగా ఉంటుందో, తన పిల్లలకు, తన యొక్క భర్తకు, తన కుటుంబాన్ని ప్రతి ఒక్క మెంబర్స్కి దీవెనకరంగా ఉంటుంది. అలాగే సంఘంలో ప్రతి ఒక్క కుటుంబాలు కూడా తన యొక్క ప్రవర్తన వల్ల అందరినీ కూడా ప్రభావితం చేయ చేయగలిగే వారిగా మీరు ఉంటారు. కాబట్టి సంఘంలో ప్రతి ఒక్క దేవుని బిడ్డలకి నా తమ్ముళ్ళు, చెల్లెలు, అక్కం, నలుగురు ఈరోజు మనం ధ్యానం చేసే ఒక బైబిల్ చూసాం కదా, అబిగైలు ఏ విధంగా అయితే సుబుద్ధి గల స్త్రీ ఉండి తన కుటుంబాన్ని కాపాడుకుంది, తద్వారా దేవుని తన తన కుటుంబాన్ని కాపాడుకుంటుంది కాబట్టి తన సుబుద్ధి గల స్త్రీ కాబట్టి తన సుబుద్ధి గల స్త్రీ మంచి ప్రవర్తన కలది, దేవుని యందు భయభక్తులు గల స్త్రీ, ఈ లక్షణాలు పొందుకున్న స్త్రీ ఒక ప్రవక్త లక్షణం కలిగి తన ప్రవక్త లక్షణం కలిగిన స్త్రీ దావీదుని దా దావీదు ద్వారా దయ పొందుకొని తద్వారా దావీదు మహారాజుకి ఒక భార్యకి వెళ్తుంది. ఎందుకంటే వినయము, తగ్గింపు గుణం కలిగిన స్త్రీని కానీ పురుషుని కానీ దేవుడు గొప్పగా హెచ్చించును. దేవుడు ఈ మాటలను దీవించును గాక. మీరు కూడా దేని పెట్టలారా ఇటువంటి లక్షణం మీరు కలిగి ఉన్నట్టయితే మీరు ప్రభు ద్వారా తగ్గింపు వినయము కలిగిన ప్రతి ఒక్క బిడ్డలు, మీ సుబుద్ధి కలిగి జీవించే బిడ్డలు, తగ్గింపు వినయం కలిగి జీవించే బిడ్డల్ని దేవుడు ఎప్పుడు కూడా గొప్పగా దీవించి వాళ్ళ జీవితాల్లో ప్రతి ఒక్క మేలులు దేవుడు చేస్తాడు. వారు అనేక మందికి ఆదర్శకారంగా ఉంచేలాగా ప్రభు చేస్తాడు. దేవుడి మాట దీవించగాక. ఆమేన్.
నేను ముగించేసాను ఈరోజు. సో ఈరోజు మనం ఇది చేసాం కదా. అలాగే రేపు మార్నింగ్ వాగ్దానము పొద్దున్నే ఆరున్నరకు ఉండకపోవచ్చు, తొమ్మిది గంటలకు అనుకుంటున్నాను నేను. తొమ్మిది గంటలకు లేకపోతే పదింటికో చేస్తాను. సమయం ఉన్నవాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. ఒకరోజు గూగుల్ మీట్ పెడదాము మరి సోమవారం కానీ అనుకుంటున్నాను నేను. సోమవారం అయితే మీకు ఆదివారం నైట్ లింక్ పంపిస్తాను, సోమవారం మార్నింగు తద్వారా జాయిన్ అవుతాం. గూగుల్ మీట్ పెడితే సోమవారం మధ్యాహ్నం ఈవినింగ్ ఐదున్నరకు పెడదాం అనుకుంటున్నాను. దేవుని చేత ఎలా ఉంటుందో ఆ విధంగా మనం మనం ముందుకు సాగుదాం అక్కడ. అలాగే ఈ లింక్ని, ఈ యొక్క బైబిల్ స్టడీ మీ లింక్ని అనేక మంది షేర్ చేసినట్టయితే అనేక మంది ఈ వాక్యాన్ని ధ్యానం చేసి తద్వారా దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకుంటారు. మీరు ఎంత వాక్యాన్ని లోతుగా ధ్యానించేసి వాక్యాన్ని మీరు వాక్యం మీరు లోతుగా ఎంతమంది ధ్యానం చేసినట్టయితే మీరు ప్రభువుకు అంత దగ్గరగా వచ్చి తద్వారా ప్రభువుని మీ దీవెనలు మీరు పొందుకుని మీ ఆత్మీయ జీవితంలో దేవుడు అన్ని కూడా మీకు మేలుతో నింపును గాక. దేవుడి మాటలు దీవించను గాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. జయం గలదా మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి. చిన్న ఒక ప్రార్థన ముందు ఈరోజు ఒక చిన్న పాటను మీకు పాడి వినిపించిన తర్వాత మీకు అది ముగింపు ప్రార్థన చేస్తాను. నా యుద్ధములో ఖడ్గముగా ఉండేవాడవు నీవే, నిరంతరం తోడుగా నాకు ఉండేవాడవు నీవే. నా యుద్ధములో ఖడ్గముగా ఉండేవాడవు నీవే, నిరంతరం తోడుగా నాకు ఉండేవాడవు నీవే. ఈ ఆత్మను శుద్ధిగా మార్చిన వాడవు నీవే, ఈ ఆత్మను శుద్ధిగా మార్చిన వాడవు నీవే. నీ ప్రేమతో నన్ను పిలిచిన ప్రాణప్రియుడవు నీవే. నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే. నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు. నా ధ్యానమంతా నీవే క్రీస్తు. నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా రూపమంతా నీవే యేసు. నా ధ్యానమంతా నీవే క్రీస్తు.
నా మార్గమును సరళము చేసేవాడవు నీవే, నా దుఃఖమును తుడిచేటి స్నేహితుడవు నీవే. నా మార్గమును సరళము చేసేవాడవు నీవే, నా దుఃఖమును తుడిచేటి స్నేహితుడవు నీవే. ఈ శూన్యమును వెలుగుగా మార్చిన వాడవు నీవే, నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే. ఈ శూన్యమును వెలుగుగా మార్చిన వాడవు నీవే, నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే. నా ప్రాణమును రక్షించే నజరేయుడవు నీవే. నా హృదయం అంతా నీవే, నా జీవితమంతా నీవే, నా హృదయం అంతా నీవే యేసయ్యా. అది ప్రేమ కలిగిన మా తండ్రి, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం దేవా. అయ్యా సుబుద్ధి గల స్త్రీ పాపనైనా యెహోవా అనుగ్రహించే దానమని బాబా ఇచ్చిన మాటను బట్టి మీకే వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాను బాబా. అయ్యా సంఘంలో ఎంతమంది అయితే దేవుని బిడ్డలు పాపనైనా అయ్యా వారినైనా అయా అబిగేలు పాపనైనా అయా సుబుద్ధి గల స్త్రీ రూపైసైనా ఆయా సుబుద్ధి గల స్త్రీ అబిగేలు పాపనైనా అయా నీ యందు భయభక్తులు కలిగి అయా ప్రవృత్తి లక్షణాలు కలిగిన ఆయన అయా దేని మనసు కలిగిన అబిగేలు పాపనైనా అయా గొప్పగా వాడుకొని పాపనైనా దావీదు మహారాజు పాపనైనా పాపం చేయకుండా పాపనైనా అడ్డుకోవటానికి పాప అయ్యా అబిగేలను మంచిగా వాడుకొని మీకు వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మా సంఘంలో కూడా నాయన అయ్యా ఎవరే మా మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు పాపనైనా వాళ్ళనైనా మంచి సుబుద్ధి లక్షణం కలిగిన ఆయన అయ్యా వాళ్ళంతా పాపనైనా నీ యందు భయభక్తులు కలిగిన ఆయన అయ్యా దేని మనసు తగ్గింపు గుణం కలిగి జీవించే భాగ్యం దయచేసి తద్వారా పాప అటువంటి దే దేని మనసు తగ్గింపుకున్న ప్రతి ఒక్క బిడ్డలు పాపనైనా అయ్యా నీ ద్వారా పాప మెండైన దేవుని పొందుకోవడానికి సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. లైవ్లో చూస్తున్న బిడ్డలందరూ పాపనైనా అయ్యా వాళ్ళు ఏ లేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరినీ బాబా ధైర్యపరచండి బాబా. నీ దగ్గర హస్తంతో బిడ్డలను తాకమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఉద్యోగాల గురించి ఆశపడుతున్న బిడ్డలు పాప నాయన మంచి ఉద్యోగాలు దయచేసి బాబా వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అలాగే నాయన అనారోగ్యం బిడ్డలందరూ పాప నాయన ఏ స్నామంలో సంపూర్ణ స్వస్థ దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయినా అయ్యా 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 ఆర్థిక సమృద్ధికి గురించి అయ్యా నీ మీద ఆధారపడిన బిడ్డలందరికీ పాప నాయన ఏ స్నామంలో పాప నాయన సంపూర్ణ ఆర్థిక సమృద్ధి దయచేసి ముందు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన.
అయా ఆత్మరక్షణ గురించి ఆశపడిన బిడ్డలకు పాప నాయన అయా మంచి నాయన అయా మారు మనసు రక్షణ దయచేసి పాప నాయన అయా నీ మా అయా నీ యందు పాప రక్షణ భాగ్యం పొందుకోవడం మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి పాప. అయా అయా బిజినెస్ని పాప నాయన అయా అడుగంటి పోయి పాప నాయన అయా బిజినెస్ అంతా కుంగిపోయిందని బాధపడిన బిడ్డలకు పాప నాయన వాళ్ళు చేసే వర్తక వ్యాపారాన్ని పాప లేవనెత్తి పాప నాయన రెండంతల ఆశీర్వాదం దయచేయండి ప్రార్థిస్తున్నా తండ్రి పాప. ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. నేను బిడ్డారా, రేపు మార్నింగ్ తొమ్మిది గంటల వాగ్దానం ఉంటుంది, మీకు ముందు చెప్తాను. తద్వారా మన గూగుల్ మీట్ మండే ఈవినింగ్ పెడదాము. దానిపై అందరూ కూడా సిద్ధపడండి, నేను కూడా సిద్ధపడతాను. ఎందుకంటే టైం డిఫరెన్స్ చాలా ఉంది కాబట్టి, ఆరు ఆరు గంటలు ఐదున్నర గంటల డిఫరెన్స్ ఉంది కాబట్టి లేవటం కొంచెం కష్టంగా అవుతుంది. కాబట్టి అయినా కానీ దేవుని వాక్యము ఆగకూడదు, దేవుని వాగ్దానాలు ఆగకూడదు. ప్రతి ఒక్క బిడ్డలకు కూడా ఈ వాగ్దానాలు వెదజల్లబడాలి. ఇది మీరు అందరూ కూడా కుటుంబం ప్రార్థనలు ప్రతిరోజు కూడా మీరు ఏకంగా కూడుకుంటున్నారు. కుటుంబ ప్రార్థన ఎన్ని కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన కలిగి ఉన్నట్టయితే తద్వారా దేవుడు మీ మధ్యలో ఉండి తద్వారా మీరు చేసే ప్రతి ఒక్క ప్రార్థన ఆలకించి తద్వారా మీరు దేవుని యొక్క దీవెన మీరు పొందుకుంటారు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. God bless you all. Have wonderful day. Be blessed. Good night and will meet you tomorrow morning at nine o'clock. God bless you.